బంగాళదుంప ఫ్రై ఒకసారి ఇలా ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ముందుగా కడాయి పెట్టుకొని దాంట్లోకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత జీలకర్ర, ఆవాలు, ఉల్లిపాయలు కూడా వేసుకొని కొంచెం కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేయాలి. తొమ్మిది పది పచ్చిమిరపకాయలు ఇలా కచ్చపచ్చగా దంచుకొని ఇందులో నూనెలో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని బాగా ఇలా కలుపుకున్న తర్వాత ముందుగా ఉడకపెట్టుకున్న ఆలుగడ్డని అందులో వేసుకొని బాగా ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు టేస్ట్కి సరిపడంత సాల్ట్ కూడా వేసుకొని దాంట్లోకి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెమే వాటర్ వేసుకోవాలి. ఆ గంటతోని ఇలా కొన్ని వాటర్ మాత్రమే వేసుకొని దాని మీద ఇలా వేసుకొని బాగా కలుపుకొని ఒక టూ మినిట్స్ తర్వాత కొత్తిమీర వేసుకొని దించేసుకుంటే.